Nigha TV న్యూస్కు స్వాగతం.
అందరికీ నమస్కారం. నేను తొలిసారి ఎమ్మెల్యేగా మంత్రిగా అసెంబ్లీకి వెళ్ళినప్పుడు చాలా విచిత్రమైన సంఘటన తొలిసారే చూశాను. Jaganmohan Reddy and team black కండువాలు వేసుకుని సేవ్ డెమోక్రసీ అనుకుంటా వచ్చారు. ఆ రోజు నాకు అనిపించింది, వీళ్ళకి సిగ్గు శరాలు ఏమి ఉండవా అని ఆ రోజు అనిపించింది. మరి మాకున్నాయి సిగ్గని తర్వాత రోజునే వాళ్ళు ప్రూవ్ చేసుకోవడం జరిగింది. తర్వాత రోజు నుంచి అసెంబ్లీ జరిగిన నాళ్ళు కూడా ఏ రోజు అసెంబ్లీకి రాలేదు. దానికి కారణం ఎక్కడ అవినీతి గురించి ప్రశ్నిస్తారో, ఎక్కడ ఫ్యాక్షనిజం గురించి ప్రశ్నిస్తారో, అలాగే ఎక్కడ గంజాయి గురించి ప్రశ్నిస్తారో అధికార పక్షం వాళ్ళని ముఖం చాటేసిన వైనం. మరి అవినీతి విషయానికి వస్తే ఈరోజు కృష్ణా జిల్లా పెద్దిరెడ్డి, జూనియర్ పెద్దిరెడ్డి ఒకరు బయటకు వచ్చారు. ఆయనే జోగి రమేష్ గారు. మరి ఆయన కుటుంబ సభ్యులు చేసిన అవినీతి ఈరోజు బయటకు రావటం జరిగింది. అదేవిధంగా వాళ్ళ అబ్బాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా అగ్రిగోల్డ్ బాధితుల్ని మేము ఆదుకుంటామని 2019 సంవత్సరంలో ఇంటింటా ప్రచారం చేసి మిమ్మల్ని ఆదుకుంటాం అని ప్రచారం చేయటమే కాక బాధిత కుటుంబాల దగ్గర కూడా వెళ్ళి భరోసా ఇవ్వడం జరిగింది. మరి అగ్రిగోల్డ్ భూములు అన్యక్రాంతం అయ్యాయి, దాని మీద విచారణ చేపట్టండి అని యాజమాన్యం మరి పోలీసులను సంప్రదించగా అధికారులు సుదీర్ఘ విచారణ తర్వాత ఈరోజు వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే విజయవాడ రూరల్లో అంబాపురం గ్రామంలో అగ్రిగోల్డ్కి ఉన్న భూములు ఈడీ అటాచ్మెంట్లో ఉన్నాయి. జీవో నంబర్ 117 తేదీ 14/8/2018 మరియు జీవో నంబర్ 133 తేదీ 17/10/2019న స్పష్టంగా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. విజయవాడ రూరల్లో అంబాపురం గ్రామంలో సిఐడి అటాచ్మెంట్లో ఉన్న భూముల్ని జోగి రమేష్ కుమారుడు జోగి రాజు, అలాగే రమేష్ బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు గారి పేరు మీద ఉన్న సర్వే నంబర్ 88లో 2160 చదరపు గజాల భూమిని కొనుగోలు చేశారు. 9/12/2022న కొనుగోలు చేసిన భూమిని రికార్డులు తారుమారు చేసి సర్వే నంబర్ కూడా మార్చేశారు. సర్వే నంబర్ 88లో భూమి కొనుగోలు చేసి అది సర్వే నెంబర్ 87గా మార్చాలని చెప్పి అధికారుల మీద ఒత్తిడి తెచ్చి మరి స్వీయ దిద్దుబాటు దస్తావేజులంటూ దరఖాస్తు చేసి రికార్డులను కూడా మార్చేశారు. మరి అలాగే ఆ భూమిని తేదీ 31/5/2023న సుబ్బారెడ్డి కుటుంబ సభ్యుల నుంచి సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులకి విక్రయించడం జరిగింది. ఆ భూమి వ్యవహారంలో అడుగడుగున జోగి రమేష్ అధికార దుర్వినియోగం చేయడం జరిగింది. అలాగే గ్రామ సర్వేయర్ ఎటువంటి సర్వేలు చేయకుండా సర్వే చేసినట్టు రికార్డులు సృష్టించి ఆమె లాగిన్ ద్వారా అప్లోడ్ చేసి సర్వే పూర్తిగా చేసినట్లు రికార్డులు సృష్టించారు. అదేవిధంగా సర్వే సమయంలో సరిహద్దుదారులు కిరణ్ రాంబాబులకి నోటీస్ ఇచ్చినట్లు వాళ్ళు దాన్ని నిర్ధారించినట్లు చెప్పారు. వాస్తవానికి వాళ్ళు ఎటువంటి నోటీసులు అందలేదు, వాళ్ళకి ఏ పుణ్యం పాపం కూడా తెలియదు. అదేవిధంగా ఈ విధంగా అధికార దుర్వినియోగం పాల్పడి అగ్రిగోల్డ్ భూములు దక్కించుకుని విక్రయించి ఈరోజు మరి జోగి రమేష్ బీసీ కార్డులు వాడుతూ ఉన్నాడు. అసలు జోగి రమేష్కి అసలు సిగ్గుందా అని అడుగుతా ఉన్నాను. గత 5 సంవత్సరాల్లో బీసీలకి అన్యాయం జరుగుతున్నప్పుడు ఏ రోజైనా ఆయన గళమెత్తారా? బీసీల్లో ఉపకులాలని గౌడ్ కార్పొరేషను అలాగే శెట్టిబలిజ కార్పొరేషన్లను ఇలా విడదీసి ఛాంబర్లేన్ నామినేటెడ్ పదవులు ఇవ్వడం జరిగింది. ఏ రోజైనా ఈయన ప్రశ్నించారా? అలాగే ఈ యొక్క కార్పొరేషన్లకి ఓ రూపాయి నిధులన్నా ఇవ్వడం జరిగిందా? మరి ఆ రోజు ఈయన ఏం చేయగలిగారు? అదేవిధంగా ఈయన గీత ఉపకులాలకు చెందిన వ్యక్తి జోగి రమేష్. మరి గీత ఉపకులాలకి ఏ రోజైనా ఒక రూపాయి ఇప్పించగలిగాడు ఆయన? కళ్ళు దుకాణాలు అన్నీ తీసేశారు. కనీసం ఆ కులవృత్తి పోయింది, లిక్కర్ లైసెన్స్లన్నా రెండో మూడో ఇప్పించగలిగాడా? మరి ఆ కులవృత్తికి కూడా ఉపకారం చెయ్యని మంత్రి ఎవరైనా ఉన్నారంటే జోగి రమేష్ అనే చెప్పుకోవచ్చు. పోనీ కులవృత్తి వదిలితే ఆయన సొంత కులస్తుడు అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ వేసి తగలబెట్టేస్తే ఈయన ఏ రోజన్నా ఇంటికెళ్ళి పలకరించగలిగాడా? కనీసం ఏ భరోసా ఇవ్వకుండా వాళ్ళని పలకరించకుండా ముఖం చాటేసిన వ్యక్తి ఈరోజు బీసీ కార్డు కేసులు ఇరుక్కున్న వాళ్ళ అబ్బాయి ఇరుక్కున్నప్పటికీ అతను చేసిన అవినీతులు బయటడినప్పటికీ ఈ కులం కార్డు వాడుతూ ఉన్నాడు ఈయన. ఈయనే కాదు, కేవలం ఈ కులం కార్డు మీద మాత్రం ఈయనకి ఎమ్మెల్యే ఇవ్వలేదు, మంత్రి ఇవ్వలేదు.
గతంలో ఈయన చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయటానికి ఓ 20 కార్లు వేసుకెళ్ళి జగన్ గారి మెప్పు కోసం హడావుడి సృష్టించి మంత్రి పదవి, ఎమ్మెల్యే పదవి తీసుకున్నారు. అలాగే పేరు నాని కానీ, కొడాలి నాని కానీ లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని దూషించి మరి మంత్రి పదవి తీసుకున్నారు. ఇక్కడ కులంలో బలం ఉందని మాత్రం వీళ్ళు ఎవరికి ఇవ్వలేదు. కేవలం వీళ్ళు బూతులు తిడతారు, వాళ్ళు దాడులు చేస్తారు. అలాగే సంబరాల రాంబాబు ఏదైతే ఈ కృష్ణలీలలు ఉన్నాయో ఆ కృష్ణలీలలు చూసి ఆయనకి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఈ కృష్ణలీలలో ఏ అయితే ఈ దాడులు చేయటం, అలాగే బూతులు తిట్టే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చారు కాబట్టే ఈరోజు మంత్రులు అందరూ బెడ్ రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. అలాగే 11 మంది క్రికెట్ టీంతో ఆయన నడుస్తూ ఉన్నాడు. ఏదేమన్నప్పటికీ ఆంధ్రాలో రాజారెడ్డి రాజ్యాంగం నడవట్లేదు, అంబేద్కర్ గారు రాజ్యాంగమే నడుస్తూ ఉంది, అది గమనించాలి. అలాగే ఈరోజు ఆయన్ని పెడన ప్రజలు తరిమేస్తే అక్కడ డిపాజిట్లు కూడా రావు అంటే పెనమలూరు నియోజకవర్గాన్ని పంపించడం జరిగింది. అక్కడ కూడా ప్రజలు ఆయనకి తగిన బుద్ధి చెప్పారు. మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీరు కులం కార్డులు వాడకుండా ఉంటే బాగుంటుందని మా అందరి ఉద్దేశం. ఎందుకంటే నీలాంటి నాయకులు బీసీల తరపున ప్రాతినిధ్యం వహించారంటే మా అందరికీ సిగ్గుగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కులం కార్డులు తేకో. ఎందుకంటే మీలాగా అక్రమ కేసులు, వైసీపీలాగా అక్రమ కేసులు బనాయించే ప్రభుత్వం కాదు ఇది. పూర్తిగా సర్వే నెంబర్లతో పాటు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా సర్వే చేసి మీ మీద కేసులు పెట్టడం జరిగింది. కాబట్టి మీరు రెడ్ బుక్ గురించి కంగారు పడతా ఉన్నారు. ముఖ్యంగా ఎప్పుడు చూసినా పసర గోల, రెడ్ బుక్ రెడ్ బుక్ అని. ఇంకా రెడ్ బుక్ తెరవకుండానే మీరు అందరూ లోపలికి వెళ్తూ ఉన్నారు. నాకు తెలిసి ఈ రెడ్ బుక్ అనేది తెరవకుండానే సమస్తం అందరూ కూడా అవినీతి పరులు ఓ టీం అనేది ఉంది. ఆ టీం అంతా కూడా అతి త్వరలో లోపడిపోతారు. మీరెవ్వరికి కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీరెవ్వరికి తిండి సహించట్లేదని కూడా జనాలకు తెలుసు. అలాగే కళ్ళు కింద 2 క్యారీ బ్యాగ్లు వేసుకుని పేరు నాని పిచ్చివాగుడు వాగుతూ ఉన్నాడు. ఏదేమన్నప్పటికీ మీకు మతి భ్రమించింది, మిమ్మల్ని వెంటనే సరైన వైద్యం అందించాలని మాత్రం మేమందరం సాటి బీసీగా జోగి రమేష్కి నేను సిఫార్సు చేస్తూ ఉన్నాను. దయచేసి కులానికి ఏమి చేయకుండా, బీసీలకి ఏమీ చేయకుండా బీసీ కార్డుని, కులం కార్డుల్ని తీసుకురావద్దు. మీ అందరం సిగ్గుపడతా ఉన్నాం. నీలాంటి అధికార దుర్వినియోగం చేసి ఈ అగ్రిగోల్డ్ భూములను అందరినీ స్వాహా చేసి అగ్రిగోల్డ్ భూములన్నీ కూడా స్వాహా చేసినందుకు మీ అందరూ సిగ్గుపడతా ఉన్నాం. మరొకసారి హెచ్చరిస్తూ ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో మీరు చేసిన అవినీతి బయటపడింది అన్ని సాక్ష్యాధారాలతోని. దయచేసి బీసీల గౌరవం నిలబెట్టండి. మీరు బీసీల కార్డు వాడద్దు. నమస్కారం.